మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రీసెంట్గా ఎమ్మెల్యేలందరితో సమావేశం జరిగింది. సో ఈ సమావేశంలో లోకేష్ బాబుని మూడవ లైన్లో కూర్చోబెట్టారు. లోకేష్ బాబు ఒక సీఎం కొడుకు, ప్రజెంట్ లోకేష్ బాబు ఒక IT శాఖ మినిస్టర్ కూడా. అలాంటి వ్యక్తికి కనీసం గౌరవించకుండా లోకేష్ బాబుని మూడో లైన్లో కూర్చోబెట్టడం ఏంటని చెప్పి కొంతమంది లోకేష్ బాబుని ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళు కొంతమంది ఫీల్ అయిపోతున్నారు. సో దాని గురించి క్లారిటీ చెప్తా. లోకేష్ బాబు గత ప్రభుత్వ హయాంలో ఎట్టి పరిస్థితుల్లో ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అంటే సో ప్రజెంట్ అప్పుడు పొత్తు పెట్టుకోలేదు కాబట్టి టీడీపీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి కంకణం కట్టుకొని తిరిగిన వ్యక్తి ఎవరంటే లోకేష్ బాబు టీడీపీలో. సో నేను లోకేష్ బాబు గురించి ఎందుకు చెప్తానంటే, లోకేష్ బాబు గారిని చాలామంది అవమానించారు, ఇబ్బంది పెట్టారు. సో ఆయన పాదయాత్రలో రాళ్ళు విసిరారు, కర్రలతో దాడి జరిగింది. అయినా సరే వాటన్నిటిని తట్టుకొని నిలబడి పాదయాత్ర ముందుకు సాగించిన వ్యక్తి అంటే లోకేష్ బాబు. సో అదొకటి పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి కూటమి ప్రభుత్వం టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్నాక ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి జనసేన పార్టీ ఎంత కష్టపడిందో మనందరూ తెలుసు, చూసేం కూడా. జనసేన కార్యకర్తల్ని ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు, ఎన్ని విధాలుగా అవమానించారో అవన్నీ మనకు తెలుసు, డిప్యూటీ సీఎం పవన్ గారికి కూడా తెలుసు. సో కీలక పాత్ర వ్యవహరించింది ఆ రోజు లోకేష్ బాబు పాదయాత్ర ఒకటి. సో జనసేన పార్టీ కూడా అదేవిధంగా కష్టపడింది. కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి రావడానికి కూడా ninety nine percent Janasena party పాత్ర ఉంది. సో నైంటీ నైన్ పర్సెంట్ ఎందుకు చెప్తానంటే, టీడీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఎక్కడైతే పోటీ చేశారో ప్రతి ఒక్క నియోజకవర్గంలో జనసేన కార్యకర్తలు కంకణం కట్టుకొని మరి టీడీపీ పార్టీ ఎమ్మెల్యేని గెలిపించిన రోజులు ఉన్నాయి. వాళ్ళు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడైతే పోటీ చేశారో అక్కడ టీడీపీ పార్టీ కార్యకర్తలు కూడా జనసేన పార్టీని పోటీ చేసిన ఎమ్మెల్యేని గెలిపించడానికి వీళ్ళు కూడా కంకణం కట్టుకొని తిరిగిన రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో లోకేష్ బాబు రీసెంట్గా తిరుమలలో జరిగిన సంఘటనకు కూడా స్పందించాల. ఆయన కొంచెం మౌనంగా ఉన్నాడు. వీళ్ళు మనోళ్ళు అయితే కొంతమంది బాధపడుతున్నారు, లోకేష్ బాబు గారికి అవమానం జరుగుతుంది, ఆయన కావాలని చెప్పి అన్యాయం చేస్తున్నారు, ఒక సీఎం కొడుకు ఆయనకి అతి త్వరగా డిప్యూటీ సీఎం అయినా ఇయ్యాలా లేదా సీఎం పదవన్న ఇయ్యాలా అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు రకరకాలుగా.
ఒక ఒక విషయం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ దాన్ని బీఆర్ఎస్ చేశారు. ఎందుకు చేశారు? ఆ రోజు కేసీఆర్ నేను కేంద్రంలో ఏలాలి, రాష్ట్రంలో మటుకి మా కొడుకుని సీఎం చేయాలన్న ప్లాన్లో వెళ్ళిపోయాడు ఆయన. అతిగా ఆశపడితే చివరికి చెప్పకూడే గతి అయిద్ది అన్నట్టు కేసీఆర్ ఎంత ఆశపడ్డాడో చివరికి అంత నిరాశ పాలయ్యాడు. చాలామంది అడిగారు మీడియా సోదరులు, సార్ మీ ఏజు అయిపోతుంది కదా, మీరు చాలా పెద్దవారు, కేటీఆర్ గారికి ఏమైనా సీఎం పదవి ఇస్తారా అంటే ఆయన చెప్పేశాడు, నేను ఇంకా బతికే ఉన్నా కదా, నేను చనిపోలేదు కదా, నేను ఇంకా ఎందుకు ఇస్తాను సీఎం పదవి అన్నట్టు చెప్పేశాడు ఆయన. అదేవిధంగా బాబు గారు కూడా ఇప్పుడున్న పరిస్థితిలో ఆయన మంచి డైనమిక్గా ఉన్నాడు ప్రజెంట్. ఆయన వయసు పెద్దదే కానీ బాగా యంగ్గానే వర్క్ చేస్తున్నాడు ఆయన. కానీ మన వాళ్ళ మటుకి బాబు గారు వయసు పెద్దదవుతుంది, బాబు గారు ఇక్కడ డ్రాప్ అయ్యి లోకేష్ బాబుని సీఎం కుర్చీలో కూర్చోబెట్టాలి అని చెప్పి చాలామంది భజన చేస్తున్నారు ప్రజెంట్ లోకేష్ బాబు గారికి. సో మీ భజన చేయండి, బాగుంది, కూటమి ప్రభుత్వంలో ఉంటామని చెప్పి జనసేన పార్టీ టీడీపీ రెండు పొత్తు పెట్టుకున్నాయి కదా. సో మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో లోకేష్ బాబుని సీఎం చేయాలని చెప్పి మీరు సోషల్ మీడియాలో రకరకాలుగా మాట్లాడడం వల్ల కూటమి ప్రభుత్వానికి చాలా అంటే చాలా నష్టం జరుగుతుంది. ఆ లెక్కన లోకేష్ బాబుని సీఎం చేస్తే జనసేన కార్యకర్తలు వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తారు. అదేంది, పవన్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టండి, లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కొన్ని కామెంట్లు చేస్తారు. దానికి మీరేం చెప్తారు? లోకేష్ బాబు వేరే అభిమానులు అడుగుతున్నా, దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? పోనీ లోకేష్ బాబుని డిప్యూటీ సీఎం చేసి పవన్ గారిని సీఎం చేస్తే లోకేష్ బాబు అభిమానులు ఊరుకుంటారా? వాళ్ళు బాధపడతారుగా. దీన్ని బట్టి ఏంది, బాబు గారు ఉన్నాడు, ఆయన చేయగలిగిన పనులు చేస్తున్నాడు. మ్యాక్సిమం ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ one by one one by one అమలు చేసుకుంటూ వస్తున్నాడు. కానీ మీరు సీఎం కుర్చీ కోసం ఇప్పుడే కొట్లాట జరుగుతుంది. సీఎం కుర్చీకి ఇప్పుడు ఏం మునిగిపోయింది లేదు కదా. జనసేన పార్టీ టీడీపీ నుంచి పక్కకు కానీ వెళ్ళిందనుకో, ఇప్పుడున్న ప ప్రజెంట్ పరిస్థితుల్లో టీడీపీకి చాలా అంటే చాలా నష్టం జరుగుతుంది. సో వైసీపీకి ప్లస్ అయింది. బాగా ఆలోచించుకోండి. ఎందుకు చెప్తానంటే ఈ ఐదు సంవత్సరాలు మనం ఎంత మంచి చేసినా జనాలు మనల్ని నమ్మరు. రేపు జగన్ ఎంత మంచి చేసినా జగన్ కూడా నమ్మరు. ఎందుకంటే మీరంటే బోరు కొట్టిందని చెప్పి తీసి పక్కన పెడతారు. జరిగేది అదే.
ఎవరో పుల్లలు పెట్టి ఎవరో రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం వల్ల రెచ్చిపోయి మీరు కొన్ని కొన్ని నిర్ణయాలు కానీ తీసుకుంటే చాలా అంటే చాలా బాధపడాల్సి వస్తుంది. పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, అభిమానులు రోడ్ల మీదకి వచ్చి ఎవరు చెప్పుకోలేని పరిస్థితులు ఉంటారు. అంతేగాని మీరు ఎవరో తొందరపడి లోకేష్ బాబుని సీఎం చేయండి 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 అని చెప్పి ఒత్తిడి తేవడం వల్ల నష్టమైతే టీడీపీకి జరుగుతుంది, దాంట్లో డౌటే లేదు. జనసేన పార్టీ ఇప్పుడు కూడా బయటకు వచ్చినా సరే ఎక్కడ పోటీ చేసినా కూడా విజయం సాధించే అవకాశం ఉంది ప్రజెంట్ ఉన్న పరిస్థితులు. ఎందుకంటే ఆల్రెడీ టీడీపీని చూశారు, అంతకుముందు జగన్ గారి ప్రభుత్వాన్ని చూశారు, ఇప్పుడు ఒకసారి పవన్ గారి ప్రభుత్వం చూడాలని చెప్పి జనాలు అలా మార్పు కోరుకుంటారు. సో చాలామంది రకరకాలుగా ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే లోకేష్ బాబు గారిని సీఎంగా. ఎక్కడో మూడో లైన్లో కూర్చోబెట్టడం ఏంది, సీఎం పక్కన కూర్చోబెడితే ఏమైద్ది, సీఎం కొడుకే కదా అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో అలా కూర్చోబెట్టడం అనేది పెద్ద సాధ్యమేం కాదు. కొంతమంది అంటారు లోకేష్ బాబుని మంగళగిరికి, ఉండవల్లికి ఈ రెండు దిక్కలకే పర్మనెంట్ చేసేసారు, ఇంకా ఆయన మాట్లాడడానికే అవకాశం లేకుండా తొక్కేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎవరెవరు నొక్కుతారు? టాలెంట్ ఉంటే వాళ్ళే పైకి వస్తారు కదా. నీ టాలెంట్ ఉన్నప్పుడు నిన్ను తేవడం తొక్కితే నువ్వు ఆగుతావా? ఆగోగా. ఏదేమైనా ఇప్పుడున్న పరిస్థితిలో మన రాష్ట్రానికి బాబు గారే సీఎం కరెక్ట్. లోకేష్ బాబు అయినా పవన్ గారైనా ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ బిజీగా ఉన్నారు. మీరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఈ కూటమి ప్రభుత్వాన్ని విడదీయాలనుకుంటే ఎవరైతే రెచ్చగొట్టి మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళే నష్టపోతారు. వాళ్ళు ఏ పార్టీకి అయితే సపోర్ట్ చేస్తారో ఆ పార్టీ నష్టపోయింది, దాంట్లో డౌటే లేదు. పవన్ గారు ఆయనకి ఇచ్చారు డిప్యూటీ సీఎం. ఆయన నెల పోటీ చేసిన ప్రతి ఒక్క దిక్కడ ఆయన ఎమ్మెల్యే సీట్లు అందరూ గెలిచారు. ఆయన ఏమైనా వెనక్కి తగ్గాడా? ఆయన ఏమన్నా ఎక్కడైనా యాటిట్యూడ్ చూపిస్తుండా? గర్వం చూపిస్తుండా? ఏం లేదు కదా. ఆయన వర్క్ ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఆయన ఎమ్మెల్యేలు ఆయన పనులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగితే ఆయన ఇమీడియట్గా స్పందిస్తున్నాడు, కఠినమైన చర్యలు తీసుకుని వాళ్ళకి ఆ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఆయన పరిపాలన అందిస్తున్నాడు. అలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించండి, కానీ అనగదొక్కాలా, వాళ్ళ నోరు మూయించాలా అని చూస్తే మటుకి చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. నేను ఎందుకు చెప్తానంటే ఒకసారి పొత్తు పట్టుకోవడం అనేది చాలా ఈజీ, విడిపోయినాక మళ్ళీ కలవాలంటే చాలా కష్టం. ఎవరైతే విడగొడుతున్నారో మీరు మళ్ళీ కలపడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అది జరగని పని అయ్యిద్ది, కలవరు కూడా. కానీ బాబు గారు చెప్పిన మాటల్లో పవన్ గారు పాటిస్తున్నాడు. ఏం బాబు పవన్ గారు తిరిగి మాట్లాడలేడా? ఆయన చేతిలో కూడా పవర్ ఉందిగా, ఆయన ఏం చేయలేడా? ఆయన ఎందుకు మౌనం వేస్తున్నాడు? బాబు గారు సీనియరు, పెద్ద వ్యక్తి, ఆయనకి ఎంతో అనుభవం ఉంది.
మన రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య ఎలా ఉంది, దాన్ని ఎలా పరిష్కరించాలో కూడా బాబు గారు తెలుసు. పవన్ గారు కూడా చేస్తారు, అలానే కాదు, కానీ కొంచెం టైం పట్టింది పవన్ గారికి. బాబు గారు ఇమీడియట్గా చేయగలిగే శక్తి ఉంది ఆయన దగ్గర, అంత టాలెంట్ కూడా ఉంది. అంతేగాని ఎక్కడో కొంచెం అలుసు దొరికింది కదా, ఇదే చాయిస్, జనసేన పార్టీని తొక్కేయాలా, రేపు జరిగే ఎన్నికలు ఓన్లీ టీడీపీ సొంతగా పార్టీ అధికారంలోకి రావాలా అని చూస్తే మళ్ళీ కల్లా కూడా జరగని పని. మళ్ళీ ఇరవై తొమ్మిదిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలంటే మటుకి జనసేన టీడీపీ కలిసి ఉంటేనే అది సాధ్యమైద్ది. జనసేన టీడీపీ కానీ విడిపోతే మటుకి ఇరవై తొమ్మిదిలో జగన్ గారు సీఎం అయ్యే అవకాశం ఉంది. బాగా ఆలోచించండి. ఎందుకు చెప్తానంటే జగన్ గారు మన తిరుపతి వస్తే భారీ ఎత్తున జనాలు వచ్చారు. అంటే నేను ఆయన గురించి గొప్పగా చెప్పడం కాదు, పవన్ గారే మాట్లాడుతున్నప్పుడు ప్రెస్ మీట్లో గోల గోల ఏల ఏలలేస్తున్నారు అందరూ. ఏమైంది ఎందుకని అరుస్తున్నారంటే పక్కన వాళ్ళు అడిగితే వాళ్ళు ఇమీడియట్లీ చెప్పారు, సార్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారని చెప్పారు. సో కట్ చేసి అడుగాని చూస్తే వీడియో భారీ ఎత్తున ఆయన మొత్తాన్ని గుమ్మి కొడేశారు జనం మొత్తం. అది పా బా ఇప్పుడున్న పరిస్థితులు పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. వందలో నలభై పర్సెంట్ జగన్ గారు ఓటింగ్ పడింది, పది పర్సెంటే మనకు పడింది కూటమి ప్రభుత్వానికి. అది పెద్ద సాధ్యమేం కాదు పది పర్సెంట్ అటు వెళ్ళడానికి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే లోకేష్ బాబుని సీఎం చేయాలనుకున్న వ్యక్తులు ఎవరైనా సరే మీ కలలేఖను ఆపండి. మీరు పెట్టుకున్న నమ్మకాన్ని కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. లోకేష్ బాబుని ఎప్పుడు సీఎం చేయాలి, పవన్ గారికి ఏ పదవి ఇవ్వాలి, వీళ్ళని ఎలా ముందుకు తీసుకురావాలి, రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేయాలనేది బాబు గారు నిర్ణయం తీసుకుంటాడు. మీరు తొందరపడి ఎలాంటి అపోహలు తీసుకురావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మన ఛానల్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఎంతో ఆదరిస్తున్నారు. మనస్ఫూర్తిగా మీ అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మీరు ఏ విధంగా సంతోషంగా హ్యాపీగా ఉన్నారో ఈ సంవత్సరం కూడా అదే విధంగా సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నా. Thank you.